Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఈ మధ్య అంటే స్టాక్ మార్కెట్ జర్నీ అనేటువంటిది చాలా అంటే ఆశ అత్యాశల పల్లకిలో గనక ప్రయాణం చేస్తే చాలా పెద్ద ఎఫెక్ట్స్ పడతాయి అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. అయితే ఈ వీడియో ద్వారా ఎవరిని విమర్శించాలని లేకపోతే ఇంకోటి చెప్పాలి అని కాదు, బొంగ్ ఆఫ్ స్టాక్ మార్కెట్ని అసలు విమర్శించాలి అని కూడా నేను అనుకోవట్లేదు. అయిపోయింది, ఆ పీరియడ్ అయితే అయిపోయింది. తను చేసినటువంటి మిస్టేక్స్ని వీటన్నిటిని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే స్టాక్ మార్కెట్లో ప్రతి ఒక్కడూ చేసేటువంటి మిస్టేక్స్ ఇవేనమాట. ఏంటంటే ఒకేసారిగా గ్రీడీనెస్, హయ్యెస్ట్ గ్రీడీనెస్ తోటి ట్రేడింగ్ అనేటువంటిది చేయడం ద్వారా మనం అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలోనే నేను చెప్పాను, కాపీ ట్రేడింగ్ అనేటువంటిది చేసేటప్పుడు ఎవరైనా సరే ఒక లంసంగా ఒకేసారి పెట్టేసేసి లక్ష లక్షలు పెట్టేసేసి దాని నుంచి విపరీతంగా వస్తాయని అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. మీరు స్టార్టింగ్లో చూశారు కదా, స్టార్టింగ్లో డబ్బులు వచ్చినాయి. ఆ తర్వాత ఎవరైతే పెట్టారో వాళ్ళు దాదాపుగా పది కోట్ల రూపాయల వరకు వాళ్ళు నష్టపోయారు. అలాగే మన రాజుగారు కూడా ఒక కోటి ఇరవై ఐదు లక్షలు నష్టపో ఒక కోటి ముప్పై ఒక్క లక్షల రూపాయల దాకా నష్టపోవటం అనేటువంటి జరిగింది. అంటే అది రాని ఈ ప్రజల నుంచి వచ్చిన డబ్బు అయినా ఏదైనా అంటే ఓవరాల్గా ఎంత పది పదకొండు కోట్ల రూపాయలు నష్టపోవడం అనేటువంటి జరిగింది. ఒకానొక సందర్భంలో రావచ్చు, కానీ ఒక ప్లానింగ్ అనేటువంటిది, రిస్క్ రివార్డ్ అనేటువంటిది, మనం ఎంత లాట్ సైజ్ని మెయింటైన్ చేస్తున్నాము అనేటువంటి ఇవన్నీ కనుక మనం జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసి కనుక ట్రేడింగ్ కనుక చేయకపోతే చాలా పెద్ద సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము కూడా కాపీ ట్రేడింగ్ అనేటువంటిది స్టార్ట్ చేసాం. అయితే మన దగ్గర ఉన్నది కేవలం ఐదు మంది మాత్రమే. అయితే మనం ఏం చెప్తున్నాము, అయ్యా పదివేల రూపాయలు ఇది రిస్క్, ఎంతకంటే ఎక్కువ పెట్టొద్దు, ఏదో మేము మెల్లగా చేసుకుంటా పోతాం, పెద్దగా గ్రీడీనెస్ వద్దు, నెలకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే రిటర్న్స్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది, లేదంటే అంతే నష్టపోవడానికి కూడా అవకాశం ఉంటుంది, దీనికి ఇష్టపడితేనే రండి, ఒకనొక ట్యూన్ అయిన తర్వాత ఏదైనా రిటర్న్స్ ఎక్కువ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది, ఇప్పుడైతే రావని చెప్పి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, కస్టమర్ అనేటువంటి వాడు కొన్ని బౌండరీస్కి లోబడి ఈ కాపీ ట్రేడింగ్లో ఎంటర్ అవుతాడు. మీరు చూడండి, నిన్నటి వరకు మేము చాలా సక్సెస్ఫుల్గా చాలా జాగ్రత్తగా ట్రేడ్స్ చేస్తూ పట్టుకొచ్చాం. అంటే నిన్నటికి ఒక four percent three point five percent profit ఉంటే ఈరోజు లాస్ ఫోర్ పర్సెంట్కి వెళ్ళిపోయింది. అంటే నాలుగు డాలర్లు లాస్ అయ్యాం అంటే ఓవరాల్గా. సో దీన్ని మళ్ళీ రేపు ఎల్లుండి రీగైన్, ఎందుకంటే ఈరోజే దగ్గర దగ్గర ఒక సెవెన్ సెవెన్ డాలర్స్ పైనే పోవటం అనేటువంటి జరిగింది. సో ఎందుకని పోయింది, నేను కూడా ఏం చేశాను, ఈ లాట్ సైజ్ అనేటువంటిది జీరో పాయింట్ జీరో వన్ మీద చేస్తున్నాం కదా, జీరో పాయింట్ జీరో ఫైవ్ మీద చేద్దాము అని ఒక లాట్ తీసుకోవటం, అదేమైంది స్టాప్ లాస్ని హిట్ అయ్యి పైకి వెళ్ళిపోయింది. అంటే స్టాప్ లాస్ హిట్ కావడం ద్వారా నాకు సెవెన్ డాలర్స్ దాకా నష్టం వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి, మనకి స్టాప్ లాస్ అనేటువంటిది హిట్ అయ్యి పైకి వెళ్ళి ప్రాఫిట్స్ దగ్గరికి వెళ్ళినా మనకే ఇబ్బంది ఏం లేదు. స్టాప్ లాస్ ఇంకా కిందకి కనుక పడితే ఇంకా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది కదా. కాకపోతే రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, అవటాలు ఎల్లుండి ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఎక్కడికి పోదు కాబట్టి మనకున్నటువంటి పరిధిలో మనం ట్రేడింగ్ చేసుకుంటూ కనుక వెళ్తే at the end of the month, at the end of the year మనం సక్సెస్ఫుల్ రేట్గా ఉంటాము. మన క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సో ఇదంతా కూడా కొంత టెన్షన్స్తో వీటన్నిటితో కూడుకున్నటువంటి విషయమే. కానీ సరైనటువంటి రిస్క్ రివార్డ్ రేషియోస్ కనుక లేకుండా ఉంటే అది చాలా ఇదవుతుంది. అదే మనోడు ఏం చెప్తున్నాడు, మీరు ఒకవేళ మీరు కూడా ఏదైనా సరే మా కాపీ ట్రేడ్లో స్టా జాయిన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీరు జాయిన్ కావచ్చు. ఈ విషయంలోకి వెళ్తే మన రాజుగారు ఏమంటారు, ట్రోల్స్ చేయండి చేయండి అంటారు. ఆ ట్రోల్స్ కాదు, అవేర్నెస్ అనేటువంటి నేను తప్ప అతని మీద ఎవరు కూడా చేయలేదన్నమాట. అయితే నేను అనేది ఏంటంటే ఫస్ట్ నుంచి ఇట్లా మసిపూసి మారేడు కాచేది ఇక్కడ డబ్బు చాలా ఉంటుంది నిజమే, వండర్ఫుల్ అనేటువంటి సక్సెస్లు అనేటువంటిది సాధించారు కాదంటలేదు. కానీ మనం దాన్ని సరైనటువంటి పొజిషన్స్లో గనక మనం గనక చేయకపోతే చాలా కాళ్ళు చేతులు కాలేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది కదా. ఇతన్ని కాపీ ట్రేడ్లో ఫాలో అయ్యేటువంటి ఒక ఇద్దరు నాకు నాతో ఈరోజు మాట్లాడటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు హండ్రెడ్ డాలర్స్ రోజుకి ఒక ఫిఫ్టీ డాలర్స్ ఇట్లా వస్తూ ఉంటే వాళ్ళు ఏం చేశారు అని అంటే, సరే ఒకేసారి ఒకవేళ వన్ ల్యాక్ కనుక ఇస్తే అది డబుల్ త్రిబుల్ ఫోర్ టైమ్స్ ఇట్లా అవుతుందని వీళ్ళ యొక్క మాటలు, అంటే చెట్టుకు డబ్బులు కాస్త ఇట్లా రకరకాల డబ్బులు గని ఈ క్యాప్షన్స్ పెట్టి చేసేటువంటి వీటితోటి ఎవరైనా అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయ్యి వీళ్ళు ఏం చేశారు, లక్ష లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. లక్ష లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేయడం, అవి రావటం గీయటం ఇట్లా జరుగుతూ ఉన్నది. నిన్న ఏం జరిగింది, పొజిషన్ తీసుకున్న తర్వాత వీళ్ళు కాపీ ట్రేడింగ్లో పద్నాలుగు వందల ఎనభై ఏడు డాలర్లు, నియర్లీ పదిహేను వందల డాలర్లు లాస్ అయినటువంటిది వచ్చింది. మరి పదిహేను వందల డాలర్లు లాస్ అంటే ఎంత, నియర్లీ ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. వీళ్ళు క్యాపిటల్ ఎంత పెట్టారు, పెట్టి అంతా చేస్తే వీళ్ళ దగ్గర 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 ఒక లక్ష పాతిక వేలు అయింది. ఒక ఇరవై వేల ఇరవై రెండు వేల రూపాయల లాభం కూడా వచ్చింది. సో ఈ ఏంది అంతే ఉంచేసారు, పొజిషన్ తీసుకున్నారు. ఇప్పుడు మాస్టర్ ట్రేడర్ అయినటువంటి రాజుగారి దగ్గర ఏంది, లక్ష లక్షల డబ్బులు ఉన్నాయి. వీళ్ళు పెట్టినటువంటి క్యాపిటల్ లక్ష మాత్రమే. ఎప్పుడైతే ఈ లక్ష లాస్కి వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా వీళ్ళ యొక్క అకౌంట్స్ స్క్వేర్ ఆఫ్ అయిపోతాయి. అలా వీళ్ళ అకౌంట్లో లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటే మొత్తం ఎగిరిపోయినాయి.
వన్ డేలో ఎగిరిపోయింది, నిన్న ఎగిరిపోయినాయి. వీళ్ళిద్దరు మాట్లాడారు. కాబట్టి మనిషికి ఆశ అనేటువంటిది ఉండొచ్చు. ఒక ప్లానింగ్ అనేటువంటిది లేకపోతే స్టాక్ మార్కెట్లో ఎప్పటికీ కూడా ఈరోజు కోటి రూపాయలు రావచ్చు, రేపు పది కోట్లు రావచ్చు, ఎల్లుండి ఒక యాభై కోట్లు రావచ్చు. But end the end of the month oh planning లేనటువంటి జర్నీ చాలా డ్యామేజ్ కావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఎందుకయ్యా బాబు ఇలా జాయిన్ అయ్యి ఇట్లా జాయిన్ అయిపోయారు అని అంటే వస్తున్నాయి కదా అనేటువంటిది, డబ్బులు వస్తాయి అనేటువంటి ఆశ కొంతమందిని చేద్దాము, క్యాపిటల్ పెడదాము అనేటువంటి భావన కలిగిస్తుంది. ఎవరికైనా మనిషి ఆశాజీవే, కానీ వన్ స్పాట్లో వన్ ల్యాక్ ఎగిరిపోతే అది చాలా డ్యామేజ్ కదా. కాబట్టి ఈ కాపీ ట్రేడింగ్కి మాస్టర్ ట్రేడర్ అనేటువంటి వాడు ఉంటాడు. వాడు చాలా బాధ్యతాయుతంగా, కంట్రోల్డ్గా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నేను రోజు zero point zero one lot తీసుకునేవాడిని. ఈరోజు zero point zero five lot ఎందుకు తీసుకు తీసుకున్నాను? ఎందుకంటే నాకు గట్టి కాన్ఫిడెన్స్ ఉంది, వెళ్తుందిలే అని. అంతే. అదే కనుక నేను కనుక zero point one lot one lot తీసుకున్నాను అనుకోండి, హండ్రెడ్ లాట్ అంటే వన్ బిట్ కాయిన్ తీసుకుంటే అసలు నా దగ్గర క్యాపిటల్ పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా డ్యా మొత్తం నష్టపోయేవారు కదా. ఇప్పుడు అందరికీ మహా అయితే రెండు డాలర్లు మూడు డాలర్లు మాత్రమే లాస్ట్లో ఉంది. కాబట్టి వాళ్ళకి నిప్పి అనేటువంటిది ఉండదు. మనం చాలా జాగ్రత్తగా క్యాపిటల్ని ముందుకు తీసుకునేటువంటి విధంగా మనం ప్రయత్నం అనేటువంటిది చేయాలి. కాబట్టి ఎవరైనా సరే ట్రేడింగ్లో మీరు ఎవరైనా కూడా లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, అసలు ఇక్కడ డబ్బులు నిధులు చెట్టుకు డబ్బులు కాటిస్తున్నాయి, మనం విచ్చలవిడిగా డబ్బులు సంపాదించవచ్చు అని అనుకుంటే సంపాదించవచ్చేమో, వాళ్ళ వరకు వాళ్ళు సంపాదిస్తారేమో. కానీ at the end of the month మన దగ్గర ఆ ప్లానింగ్ అనేది, మన దగ్గర అంత క్యాపిటల్ అనేటువంటిది ఉండదు కదా. మరి రాజుగారు ముప్పై ఆరు ముప్పై నాలుగు లక్షల క్యాపిటల్ పెట్టారు. ముప్పై నాలుగు లక్షలు పోయేంత వరకు పొజిషన్ అంతే ఉంచగలిగారు. కానీ లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు పెట్టి అదే లాట్ సైజ్తో కనుక మీ ట్రేడ్స్ కూడా అయితే ఎంత నష్టం వాటిల్లుతుంది. అలాగే మరొక స్ట్రాటజీలో దాంట్లో కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇట్లానే డబ్బులు పోగొట్టుకున్నామని మెసేజెస్ అనేటువంటిది పెట్టారు. సో ఒకరోజు డబ్బులు రాగానే, రెండు రోజులు డబ్బులు రాగానే, మూడో రోజు అత్యాశ గనక వెళ్ళేసేసి మనం కూడా అదే కోణంలో లక్షల లక్షలు రేపు ఎందుకు కారు కొనాలి, రేపు సాయంత్రం ఇల్లు కొనాలి, ఎల్లుండి పొద్దున్నే విమానం కొనాలి అనేటువంటి కాన్సెప్ట్లో కనుక స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయితే పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేను ముందుగా ఎప్పుడైనా ఎవరికైనా చెప్పేది, first of all protect your capital. మీ క్యాపిటల్ని కాపాడుకోవటం మీరు నేర్చుకోండి, స్టాక్ మార్కెట్లో ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. మాలాంటి వాళ్ళ మీద, ఇంకొకళ్ళ లాంటి మీద, రాజుగారు లాంటి మీద, ఇంకొకళ్ళ మీద ఆధారపడబాకండి. మేము కాపీ ట్రేడ్ చేస్తాం, ఇది చేసేది ఒక ఆరు నెలలు లేకపోతే ఆరు నెలల కంటే ఎక్కువ ఏం చేయం. ఎందుకంటే ఈ ఆరు నెలల లోపల మీరు నేర్చుకోండి. నేర్చుకొని ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసుకొని మీ అంతటి మీరు ఎదగడానికి ప్రయత్నం అనేటువంటిది చేయండి. ఎందుకంటే ఇండివిజువల్గా కనుక మీరు కనుక ప్రయత్నం అనేటువంటిది చేయకపోతే, మీరు ఎవరో ఒకరి మీద ఆధారపడితే వాడు ఎప్పుడో ఒకసారి కంట్రోల్ తప్పు ఎలా పడితే అలా ట్రేడ్స్ కనుక చేస్తే ఆ పెయిన్ అనేటువంటిది వాళ్ళకి తెలియదు కాబట్టి, వాళ్ళ దగ్గర లక్ష లక్షలు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మీరు బాధపడాలి, మీరు నష్టపోవాల్సిన అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఏ పని అయినా సరే, ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్, ఇంకొకరి మీద ఆధారపడబాకండి. మీ అంతటి మీరుగా గ్రోత్ కావడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.